హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ట్రైన్ అనేది క్యాన్సిల్ అయింది అనే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దాదాపు వన్ మంత్ వరకు ఈ ట్రైన్ అనేది క్యాన్సిల్ అయింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సికింద్రాబాద్ డివిజన్లో ట్రాఫిక్ నిర్వహణ పనుల కారణంగా చాలా ట్రైన్స్ అనేవి క్యాన్సిల్ అయ్యాయండి. రీసెంట్గా జన్మభూమి, రత్నాచల్ ట్రైన్స్ అనేవి ఆగస్టు 11 వరకు క్యాన్సిల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. నిన్న కూడా ఒక ట్రైన్ అనేది క్యాన్సిల్ అయిందని ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. సికింద్రాబాద్ డివిజన్లో ట్రాఫిక్ నిర్వహణ పనుల దృష్ట్యా విజయవాడ భద్రాచలం మధ్య నడిచే ట్రైన్ నెంబర్ 07278 మరియు 07279 రైలును జూలై 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు విజయవాడ రైల్వే అధికారులు గురువారం ఒక ప్రకటనలో తెలిపారండి.